ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every 10 plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
హైదరాబాద్ లో రికార్డు స్థాయిలో గణేష్ లడ్డు వేలంపాట జరిగింది. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విలాస్ లో నిర్వహించిన వేలంపాటలో లడ్డు ఏకంగా 2,31,74,000కు పలికింది. ఇది తెలుగు రాష్ట్రాల్లో కనీ విని ఎరుగని రీతిలో రికార్డ్ క్రియేట్ చేసింది. వినాయక చవితి కంటే గణేశుడి నిమజ్జనంపైనే అందరి దృష్టి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు లడ్డూల వేలంపాట జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ కూడా బాలాపూర్ లడ్డు ఎక్కువగా ధర పలుకుతుంది. కానీ ఇప్పుడు కనీ విని ఎరుగని రీతిలో హైదరాబాద్లో రికార్డు స్థాయిలో గణేశుడి లడ్డూ వేలంపాట జరిగింది. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విలాస్లో నిర్వహించిన వేలంపాటలో లడ్డూ ఏకంగా 2,31,74,000కు పలికింది. దీన్ని దక్కించుకున్న భక్తుడి వివరాలు ఇంకా తెలియలేదు. కాగా గతేడాది ఇక్కడి లడ్డు 1.87 కోట్లు పలికింది. ఇది రాష్ట్రంలోనే హైయెస్ట్ రికార్డ్. ఈ వేలం ద్వారా వచ్చే ఆదాయాన్ని సాధారణంగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. ఇక 2023లో 1,26,00,000 రూపాయలు, అలాగే 2022లో 60 లక్షలు, 2021న 41 లక్షలు, అలాగే 2020లో కోవిడ్-19 కారణంగా ఇక్కడ వేలం జరగలేదు. ఇక 2019లో 18.75 లక్షలు వేలం పలికింది. బాలాపూర్ లడ్డు వేలం పాట హైదరాబాద్లో చాలా ఫేమస్. ఈ వేలం 1994లో కేవలం 450 రూపాయలతో మొదలైంది. ప్రతి సంవత్సరం పెరుగుతున్న ధరలతో ఇది రికార్డులను సృష్టిస్తోంది. ఈ లడ్డూను గెలుచుకున్న వారికి అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయని ప్రజలు బలంగా నమ్ముతారు. ఈ వేలం ద్వారా వచ్చిన ఆదాయాన్ని గ్రామ అభివృద్ధి, సామాజిక కార్యక్రమాలకు వినియోగిస్తారు. ఇక 2024లో ఇది 30 లక్షలు, 2023లో 27 లక్షలు, 2022లో 24 లక్షలు, అలాగే 2021లో 18 లక్షలు బాలాపూర్ లడ్డు వేలం పలికింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.